భారతదేశంలోని 543 లోక్సభ నియోజకవర్గాల్లో అతిపెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరి. తెలంగాణలోని 17 లోక్సభ నియోజకవర్గాలలో ఇది ఒకటి. ఈ లోక్సభ నియోజకవర్గంలో 7 శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. అవి మేడ్చల్, మల్కాజ్గిరి, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, ఉప్పల్, లాల్ బహదూర్ నగర్, సికింద్రాబాద్ కాంట్. ఈ నియోజకవర్గ పరిధిలో 2019 నాటికి 31,50,303 మంది ఓటర్లు ఉన్నారు. ఈ నియోజకవర్గం 2002లో ఏర్పాటయింది. భారత డీలిమిటేషన్ కమిషన్ సిఫారసుల ఆధారంగా పార్లమెంటరీ నియోజకవర్గాల డీలిమిటేషన్ అమలు తరువాత 2008లో ఉనికిలోకి వచ్చింది. మొదటిసారిగా 2009లో ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గంగా ఎన్నికలను నిర్వహించారు. ఈ నియోజకవర్గ మొదటి పార్లమెంట్ సభ్యుడిగా భారత జాతీయ కాంగ్రెస్కు చెందిన సర్వే సత్యనారాయణ గారు ఎన్నికయ్యారు. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక వచ్చిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున మల్లారెడ్డి గారు పోటీ చేసి గెలుపొందారు. ఆ తరువాత 2016లో ఆయన తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్లోకి మారారు. 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఇప్పటి ముఖ్యమంత్రి అయిన revanth reddy గారు కాంగ్రెస్ తరపున పోటీ చేసి 10,919 ఓట్ల మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన మర్రి రాజశేఖరరెడ్డిపై విజయం సాధించారు. ప్రస్తుతం 2024 ఎన్నికల్లో బీజేపీ తరపున etela rajender గారు, కాంగ్రెస్ తరపున పట్నం సునీత గారు, బీఆర్ఎస్ తరపున రాగిడి లక్ష్మారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 3 సార్లు ఎన్నికలు జరిగాయి. ఇందులో 2 సార్లు కాంగ్రెస్ విజయం సాధించింది. అంటే కాంగ్రెస్ పార్టీకి ఈ నియోజకవర్గంపై ఎంత పట్టు ఉందో తెలుస్తోంది. కానీ నియోజకవర్గ ప్రజల అభిప్రాయానికి వస్తే రాజకీయాలతో సంబంధం లేకుండా పదవి ఉన్నా లేకున్నా తనదైన శైలిలో అందర్నీ ఆదుకునే etela rajender గారి వైపే మొగ్గు చూపుతున్నారు. ప్రజల ఆశీస్సులతో ఈటెల గారు విజయం సాధిస్తే మొదటిసారి ఈ నియోజకవర్గం నుండి గెలుపొందిన మొదటి బీసీ నాయకుడు ఆయనే అవుతారు. ఈటెల గారు ఈ పదవికి న్యాయం చేస్తారు అని అందరూ నమ్ముతున్నారు. ఎందుకంటే ఈటెల గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మొదటి ఆర్థిక మంత్రిగా మరియు 2019 నుండి 2021 వరకు తెలంగాణ ఆరోగ్య మంత్రిగా పనిచేసి రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. ఇలా ఎంతో అపారమైన అనుభవం ఉన్న ఈటెల గారే విజయం సాధిస్తారని సర్వేలు చెప్తున్నాయి.